నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? కుటుంబ సమేతంగా అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to my channel. Biryani ఆకు అండి. బిర్యానీ ఆకు మీద మనం ఏదైనా రాసి కోరిక రాసిన తర్వాత కాల్చివేస్తే ఆ విష్ పూర్తి అవుతుందా అంటే ఖచ్చితంగా అవుతుందండి. కానీ దానికి కొన్ని నియమాలు నిష్ఠాలు ఉంటాయండి. ఒకసారి రాసేసి కాల్చి వేసిన తర్వాత నా విష్ పూర్తి అవ్వట్లేదు అని మనము అనుకుంటూ ఉంటాము, కానీ అలా కాదండి. ఈ రెమెడీ వచ్చేసి కంపల్సరీ 41 డేస్ చేయాలండి. అది కూడా వచ్చేసి బ్రహ్మ ముహూర్తంలోనే చేయాలి. అంటే మార్నింగ్ 3 o'clock నుంచి 6 లోపల చేస్తేనే దీనికి ఫలితం ఉంటుందండి. అది కూడా కంటిన్యూ చేయాలి. మధ్యలో ఒకవేళ లేడీస్కి ప్రాబ్లం వస్తుంది కదండి, ఆ 5 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత 6th day నుంచి మళ్ళీ మనం కంటిన్యూ చేయొచ్చండి. సో ఇలా 41 డేస్ తప్పకుండా చేయాలి. ఒకసారి చేసేస్తే నాకు ఫలితం వస్తలేదు అంటే రాదండి. దీనికి ఖచ్చితంగా ఈ నియమాలు పాటించవలసిందే. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ దీపం అండి. దీపంలో కొన్ని ఒత్తులు వేసేసి, కొన్ని అంటే 2 వత్తులు వేసి, పెళ్ళైన వాళ్ళు 2 వత్తులు, పెళ్లి కాని వాళ్ళు ఒక వత్తి వేసిన తర్వాత కాల్చి వేసి ఈ బిర్యానీ ఆకు మీద మనం రాసి, సపోజ్ చాలా మంది అయితే బిర్యానీ ఆకుకి money రెమెడీస్ చూపిస్తారండి. ఎస్పెషల్లీ money కావాలి, 1 లక్ష రూపాయలు మనకు కావాలి ఈ మంత్ లోపల అంటే ఆ బిర్యానీ ఆకు మీద మనం రాసి కాల్చి వేస్తే తప్పకుండా విష్ పూర్తి అవుతుందండి. అయితే ఒక పద్ధతి పాటించాలని బిర్యానీ ఆకు మీద రాసేటప్పుడు మనము బిర్యానీ ఆకు చూపిస్తానండి. ఇప్పుడు చినిగిపోయిన బిర్యానీ ఆకు అలాంటివి డ్యామేజ్ అయిన బిర్యానీ ఆకు తీసుకోకూడదండి, అది పనికి రాదనమాట. సో ఇలా ఫస్ట్ అయితే నేను దీపానికి చందనం మరియు కుంకుమ పెట్టేసి ఇలా వెలిగిస్తాను అనమాట. వెలిగించే ముందు దీపానికి పెట్టే ముందు ఇలా ముగ్గు వేసుకోవాలండి. సింపుల్గా చిన్న ముగ్గు వేసిన తర్వాత దాని మీద మనము ఈ దీపాన్ని వెలిగించాలన్నమాట. దీపం వెలిగించేటప్పుడు మీరు నూనె కూడా వాడచ్చండి, నెయ్యి కూడా వాడచ్చు. ఇక్కడ నేను నెయ్యి వాడాను అనమాట. సో ఎస్పెషల్లీ 2 వత్తులకి ఒక వత్తి చేసి నేను ఇలా దీపం వెలిగిస్తున్నానండి. పెళ్ళైన వాళ్ళు 2 వత్తులు వేయాలి, పెళ్లి కాని వాళ్ళు ఒక వత్తి వేసిన తర్వాత ఇలా దీపం వెలిగించాలి. సో ఇది స్పెషల్లీ మెయిన్ వచ్చేసి వెస్ట్ సైడ్ కూర్చొని దీపం వెలిగించాలంటారండి. అంటే పడమర సైడ్ కూర్చునే దీపం వెలిగించేటట్టు చూపించాలన్నమాట. ఈస్ట్, నార్త్, సౌత్ దీనికి వర్తించండి. ఇది దీపం కూడా వచ్చేసండి మనము స్పెషల్ రోహిణి నక్షత్రంలో మొదలు పెడితే గనక ఫలితాలు చాలా ఉంటాయండి. సో ఒకవేళ మీకు రోహిణి నక్షత్రం లేదు లేదా శుక్రవారం వచ్చింది అనుకోండి, అక్కడ నుంచి 41 డేస్ వరకు కంటిన్యూ మీరు దీపాలు వెలిగించాలండి. బ్రహ్మ ముహూర్తంలోనే వెలిగించాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు అడగవచ్చు, బిర్యానీ ఆకు ఎందుకు, తమలపాకు ఉంది, ఎన్నో ఆకులు ఉన్నాయి కదా అంటే, అలా కాదండి. బిర్యానీ ఆకుకి ఫ్యాట్ కరిగించి ఒక గుణం ఉంది అనమాట. ఈ ఆకు మీద మనం రాస్తే ఆ విష్ కంపల్సరీ పూర్తవుతుంది. ఈ ఆకు వచ్చేసి పాజిటివిటీ అట్రాక్ట్ చేస్తుందండి. ఇది కాల్చిన తర్వాత ఒక స్మెల్ వస్తుంది కదండి, పాజిటివ్ వైబ్స్ ఇస్తుంది మనకి. సో తప్పకుండా బిర్యానీ ఆకు మీదనే మనం రాయాలండి. ఇక్కడ నేను Biryani aanku మీద రాసేటప్పుడు పైన వచ్చేసి జయమాతాది అని రాశాను, కింద కూడా వచ్చేసి జయమాతాది అని రాశానండి. మధ్యలో ఏదైతే విష్ ఉంటుంది కదా, మనకు 1 లక్ష రూపాయలు కావాలి, ఈ నెల లోపల 1,00,000 రూపాయలు రావాలి అని అలా రాయకూడదండి. 1,00,000 రూపాయలు నాకు రావాలి అంటే అది ఏ రూపంలో అయినా మీకు రావచ్చండి, అప్పు రూపంలో కూడా రావచ్చు. మీరు ఒకవేళ జాబ్ చేస్తున్న వాళ్ళైతే నా శాలరీ ఇంక్రీజ్ అవ్వాలి, ఈ మంత్ లోపల నా శాలరీ ఇంత ఉంది కాబట్టి ఇంకొక 1,00,000 రూపాయలు ఇంక్రీజ్ అయ్యి రావాలి, ఇంక్రిమెంట్ రావాలి. లేదా బిజినెస్ చేస్తుంటే ఆ బిజినెస్లో నాకు ప్రాఫిట్స్ 1,00,000 రూపాయలు కావాలి. లేదా మీది ఏదైనా కోరిక, డబ్బు అని కాదండి, మీది ఏదైనా కోరిక ఉంటే అది మనసు పూర్తితో భక్తితో శ్రద్ధతో ఇలా రాసిన తర్వాత మీరు రెండు సైడ్ గీతలు పెట్టాలండి. 2 సైడ్స్ గీతలు పెట్టిన తర్వాత దాని మీద జవ్వాదు పౌడర్ ఉంటే ఆ జవ్వాదు పౌడర్ చల్లాలి. నా దగ్గర జవ్వాదు పౌడర్ లేదు కాబట్టి నేను స్ప్రే తోటి సెంట్ స్ప్రే చేశానండి. సో దానికి కూడా మంచి స్మెల్ వస్తుంది కదా, అలా పాజిటివిటీ వస్తుంది అనమాట ఆ ఆకుకి. దాన్ని తర్వాత కాల్చివేయాలి. చూడండి, ఇలా నేను రాసుకున్నాను I'm wealthy అని. సో రాసిన తర్వాత 2 గీతలు గీయాలండి. దీని మీద స్ప్రే చేసిన తర్వాత నేను కాల్చి వేస్తాను అనమాట. సో ఇది కాల్చి వేసిన తర్వాత గాజు గ్లాస్లోనే వేయాలండి, అంటే స్టీల్ గ్లాస్ అవి పనికి రాదండి. ఇలా కాల్చిన తర్వాత ఏదైతే బూడిది ఉంటుంది కదండి, ఎక్కడైతే అక్కడ పడేయకూడదండి, ఫ్లష్లో కూడా వేయొద్దండి, దానికి మనకు దోషం వస్తుంది. సో ఇలా డైలీ మీరు 41 డేస్ వరకు కాల్చి చిన్న కుండి ఉంటే, పాట్ ఉంటే దాంట్లో చల్లారిన తర్వాత ఆ బూడిదని వేసేయండి. అలా వేసిన తర్వాత మనం డైలీ ఆ పాట్లో నీళ్ళు పోస్తూ ఉంటాం కదా, సో అలా నీళ్ళు పోయడం వల్ల దానికి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలా మన విష్ పూర్తి అవుతుంది అనమాట. ఒకవేళ మీరు ఇలా చేశారనుకోండి, ఖచ్చితంగా మీకు ఫలితం లభిస్తుందండి. ఒకటి చెప్పడం మర్చిపోయానండి, రాసేటప్పుడు మాత్రం నేను జయమాత అని రాశాను. మీరు లలిత సహస్రనామంలో ఒక నామం ఉందండి, ఆ నామం పట్టించుకుంటూ రాసినా మీకు అంతే ఫలితం ఉంటుందని. నామం వచ్చేసి ఓం సంపత్కరి సమారూఢ సింధూర వ్రజసేవితాయే నమః. ఈ నామం కనీసం 21 సార్లు పఠించి మీరు కాల్చివేస్తే మీ ఏదైతే కోరిక ఉంటుందో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పుడు మీరు అడగవచ్చు, ఈ ఆకు మీద రాసిన తర్వాత మనకు లక్షలు వస్తాయంటే లక్షలు కాదండి, ఒక లిమిట్ ఉంటుంది. మనము 1 లక్ష కావాలి, 2 లక్షలు కావాలంటే ఖచ్చితంగా మనకు చేకూరుతుందండి. రాసే పద్ధతి, నియమాలు, నిష్టలు, పూజలు అన్నీ ఉంటాయండి. హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్క ఆకుకి, ప్రతి ఒక్క పుష్పానికి ఒక వాల్యూ ఉందండి, ఒక అడ్వాంటేజ్ ఉంది, ఒక పాజిటివిటీ ఉంది. అది మనం చూసుకుంటూ పూజలు చేస్తే తప్పకుండా ఫలితం మనకు కలుగుతుందండి. బ్రహ్మ ముహూర్తానికి చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ ఉందండి. ఈ బ్రహ్మ ముహూర్తంలో మీరు ఖచ్చితంగా 41 డేస్ వరకు రాస్తే మీకు ఏదైనా కోరిక ఉంటే ఫలితం కలుగుతుందండి. సో ఒకవేళ ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా నేను చెట్టులు వేసేసాను చూడండి. Thanks for watching. Bye bye.